మాదేవి. నేను చెప్పబోయే కంఠత వాక్యం కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 1వ వచనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
చప్పట్లు కొట్టండి.
మాది దగ్గుబాడు గ్రామం. నాకు ఇచ్చిన కంఠత వాక్యం కీర్తనల గ్రంథం 103 అధ్యాయము 11వ వచనం. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది.
దానమ్మ. నాకు ఇచ్చిన కండత వాక్యం 115వ అధ్యాయం 12వ వచనం. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. నాకు ఇట్టి అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు.
అమ్మగారికి వందనాలు. నాకు ఇచ్చిన కంటటి వాక్యం కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 28వ వచనం. నా దీపమును వెలిగించువాడు నువ్వే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగా చేయు.
చక్కటిగా మరి కంఠత వాక్యం చెప్పినటువంటి చెల్లి సువార్తమ్మకి ప్రత్యేకమైన వందనాలు. మా అమ్మాయికి భయం ఎక్కువ. మరి 10 మంది కూడా చక్కగా కంఠత వాక్యాలు చెప్పారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.
ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన ప్రజలందరికీ నా వందనాలు. పూసపాడు సంఘానికి, దగ్గుబాటు సంఘానికి నా కృతజ్ఞతలు చెప్పుచున్నాను. పూసపాడు సంఘానికి, దగ్గుబాటు సంఘానికి నా వందనములు చేస్తున్నాను.
అసలు ఎవరికి వందనాలు చెప్పొద్దు, పాట పాడు చాలు.
కీర్తన పుస్తకంలో నుంచి 158వ కీర్తన పాడుకుందాం. తనువు నాది దిగోగై కొనుమియా ప్రభువాని పనికి ప్రార్థిష్టించుమి. దినములు క్షణములు తీసుకొని అవి నీదు వినతిన్ ప్రవహింపచే వినశక్తి నీయుమి. తనువు నాది దిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రార్థిష్టించుమి. ఘనమైన నీ ప్రేమ కారణమున చేయో పని చేయో చేతులివిగో. వినయంబు నీ విషయ మై సొగసుగా జురుకు ధనముతో పరుగేత ఇది నా పాదములో, తనువో నాది దిగోగై కొనుమియా ప్రభువాని పనికి ప్రార్థిష్టించుమి.
అమ్మయ్యా.
చేసుకో.
నా పేరు పైపాటి సమాధానం. నాకు ఇచ్చిన కంటత వాక్యము 147వ కీర్తన 14వ వచనం. నీ సరిహద్దులలో సమాధానం పరచువాడు ఆయనే, నీ నీ మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే.
మాది దగ్గుబాడు గ్రామం. నాకు ఇచ్చిన కంటత వాక్యం కీర్తనల గ్రంథము 139వ అధ్యాయం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. దేవుని వాక్యం దీవించును.
రోజా. కీర్తనల గ్రంథం 91 10వ వచనం. ఏ అపాయం నీకు రాదు, ఏ తెగులు నీకు సమీపించదు. 91:10. ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీకు సమీపించదు, నీ గుడారం సమీపించదు.
కవిత. మాది దగ్గుబాడు గ్రామము. నాకు ఇచ్చినటువంటి కంఠవాక్యము కీర్తనలు 122వ అధ్యాయము 6వ వచనము. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
చప్పట్లు కొట్టండి.
మాది దగ్గుబాడు గ్రామము. నాకు ఇచ్చిన కంఠత వాక్యము కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 14వ వచనము. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిన వారందరినీ లేవనెత్తువాడు.
పాస్టర్ గారికి మీ అందరికీ నా వందనాలు. నా పేరు కాకి శృతి, మాది దగ్గుబాడు ప్యారిష్. నేను చెప్పబోయే కంఠస్థ వాక్యం కీర్తన గ్రంథము 90 అధ్యాయము 12వ వచనము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించినట్లుగా మాకు నేర్పుము.
నా పేరు గేరా నయోమి. నేను చెప్పబోయే కంఠత వాక్యము కీర్తనల గ్రంథం 42 మొదటి వచనం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. అయ్యగారు.
మాది పూసపాడు.
నాకు ఇచ్చిన కంఠ వాక్యము కీర్తన గ్రంథము 57 మొదటి వచనం. నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవునట్లు నీ రెక్కల నీడన నేను శరణుజొచ్చి ఉన్నాను.
కాపరికి, పాస్టమ్ గారికి, సిఆర్ తాతయ్య గారికి, అలాగే మమ్మల్ని ఆహ్వానించిన దగ్గుబాటు సంఘానికి, సంఘ పెద్దలకు, స్త్రీల సమాజానికి, యవనస్తులకు
అమ్మ ఇవన్నీ వద్దు, టైం లేదు.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనము. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయు.
కంఠత వాక్యం చెప్పినటువంటి
మాది పోసుపాడు. ఇచ్చిన కంఠత వాక్యం కీర్తన గ్రంథం 51వ అధ్యాయము 10వ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుము.
చెప్పండి.
నాకు ఇచ్చిన కంఠత వాక్యం కీర్తనలో 54వ అధ్యాయం 4వ వచనం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
కంఠత వాక్యం చెప్పినటువంటి ఝాన్సీకి సంఘ పక్షాన మా పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. ఐదవ వ్యక్తి బడుగు నాగలక్ష్మి.
పాస్టర్ గారికి, అమ్మగారికి, కూడి వచ్చిన రెండు సంఘస్థులందరికీ నా వందనాలు. నా పేరు బడుగు నాగలక్ష్మి, మాది పూసపాడు సంఘం. నాకు ఇచ్చిన కణత వాక్యం కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 9వ వచనం. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది.
నా పేరు జజ్జర్ల ఆరోగ్యమ్మ. నాకు ఇచ్చిన కంటత వాక్యము కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనము. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివాసం చేయదగిన వాడెవడు?
నాకు ఇచ్చిన కణత వాక్యము కీర్తనల గ్రంథము 32:1. తన అతిక్రమముల పరిహారము నొందినవాడు, తన పాపముల ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు.
నూనె మరి
అమ్మా, నాకు ఇచ్చిన కంఠత వాక్యము కీర్తనలు 41వ అధ్యాయము మొదటి వచనము. బీదలను కటాక్షించువారు ధన్యులు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
Very good. ప్రేమమ్మ ఆంటీకి సంఘ పక్షాన మా పక్షాన వందన.
నాకు ఇచ్చిన కంటత వాక్యము 67వ కీర్తన 2వ అధ్యాయము. దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక, ఆయన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయును గాక.
చెల్లి రాణమ్మకి సంఘ పక్షాన
స్తోత్రాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ చేరి వచ్చిన రెండు సంఘాల వారికి నా వందనాలు. నాకు ఇచ్చిన కంఠవాక్యము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనము. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను.